నమస్తే, welcome to V S Talks. Dear friends, thumbnail చూశారు, ముస్ మతవాదులకు బుద్ధి చెప్పిన ముస్లిం ఓటర్లు. ఇది ఎక్కడ జరిగింది? ఉత్తరప్రదేశ్లోని మొరాదాబాద్ జిల్లాలో అత్యధికంగా ముస్లింలు ఉండే, అంటే అరవై రెండు శాతం పైగా ముస్లింలు ఉండే నియోజకవర్గం కుందుర్కి. ఆ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి గెలవడం అనేది ఇప్పుడు ఒక హాట్ టాపిక్ అయిపోయింది. ఎందుకు? అసలు సాధారణంగా కమలానికి గుర్తు వేయడానికి ముస్లిం ఓటర్లు ముందుకు రారు. కానీ అక్కడ జరిగిన విషయం ఏంటంటే, రామ్వీర్ ఠాకూర్ గారు ఒకటే చెప్పారు, మనకు మన నియోజకవర్గానికి అభివృద్ధి. అతను పెద్ద స్పీచ్లు చెప్పలేదు, పెద్ద మీటింగులు పెట్టలేదు. ఇంటర్నల్గా అక్కడ ఉండే స్థానికులతో మమేకమై స్థానిక సమస్యల మీద చర్చిస్తూ ఈ సమస్యలు పరిష్కరించాలంటే అది నేను చేయగలుగుతాను, నాకు ఉత్తరప్రదేశ్లో ముఖ్యమంత్రితో కానీ కేంద్రంలో సెంట్రల్ గవర్నమెంట్తో కానీ సత్సంబంధాలు ఏర్పాటు చేసుకొని నేను స్థానిక సమస్యలు, మీకు మతానికి సంబంధించిన సమస్యలు కాదు, స్థానికంగా మీ వ్యక్తిగత సమస్యలు కూడా కాదు, మీ స్థానికంగా ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ పరిష్కారానికి నేను చేస్తాను. అతను పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి చెప్పలేదు. జస్ట్ అక్కడ ఉండే కమ్యూనిటీ వాళ్ళతో, అక్కడ ఉండే సొసైటీతో, అక్కడ ఉండే వాళ్ళతో ముస్లిం ఓటర్లకు నచ్చినట్టుగా వాళ్ళ వాళ్ళ సమస్య వాళ్ళు వీళ్ళు చెప్పడం కాదు, వాళ్ళు చెప్తే విని, వాళ్ళు ఏం చెప్తున్నారో విని వాటికి సమాధానాలు ఇవ్వడం మొదలుపెట్టారు. వాళ్ళు అందులో భాగంగా కొందరు తుంటరి వాళ్ళు ఉంటారు కదా, మరి మీరు ఇట్లా మా టోపీ పెట్టుకుంటారా, మాకు మా మసీద్కి వచ్చి అది చేస్తారా అది చేస్తారా? ఎస్, నేను టోపీ పెట్టుకున్నంత మాత్రాన మీకు వచ్చే ఒరిగేది ఏం లేదు. సమాజ్వాదీ పార్టీ వాళ్ళు వాళ్ళు చేస్తారు, అదే నేను కూడా చేస్తాను, అందులో నీకు పెద్ద సమస్య లేదు. కానీ మీ సమస్యను పరిష్కరించడంలో మాత్రం నేను ముందుంటా ఇది అని చెప్పేసి అతను కన్విన్స్గా ఎక్కడ పబ్లిక్ మీటింగ్లు కాకుండా ప్రజా సమూహాలతో, ప్రజలతో మమేకమై వాళ్ళ స్థానికంగా ఉండే సమస్యలను చర్చిస్తూ వాళ్ళు ఏది చెప్తారో అది ఇంటూ దానికి ఎట్లా పరిష్కరిద్దాం, ఏం చేద్దామని చెప్పేసి వాళ్ళతో ఒక కోఆర్డినేషను, సమన్వయం చేసుకోవడంతో ఆ ముస్లిం ఓటర్లు అందరూ ఏకతాటిపైకి వచ్చి అన్ని ఓట్లు ఇప్పుడు బీజేపీకి వేయడం జరిగింది. దాదాపు రెండు లక్షల ఓట్ల మెజారిటీతో గెలిచాడు. అసలు స్థానికంగా ఉండే సమాజ్వాదీ పార్టీ కానీ అన్ని మిగిలిన పదమూడు మందికి పదకొండు మంది అందరు ముస్లింలే, అన్ని పార్టీల నుంచి, బీఎస్పీ నుంచి కానీ, ఎస్పీ నుంచి కానీ, ఏఎంఐ నుంచి కానీ అందరు ముస్లింలు నిలిచిన ఒక్క హిందూ అభ్యర్థి తను మాత్రమే. అయితే అక్కడికి అందరికీ ఒక్కరికి కూడా డిపాజిట్ రాలేదు. సమీప ప్రత్యర్థి అంటే సెకండ్ నిలిచిన వ్యక్తికి, సమాజ్వాదీ పార్టీకి చెందిన వ్యక్తికి ఇరవై ఐదు వేల ఓట్లు వచ్చాయి. సో అది కూడా అతను కూడా డిపాజిట్ కోల్పోయాడు. సో ఇంత బంపర్ మెజారిటీ ఇచ్చింది కాబట్టి ఆ నియోజకవర్గం మీద ఆ నియోజకవర్గ ప్రజలు ఓన్లీ అభివృద్ధికే చేశారు తప్ప మతం కాదు, మతం చెప్పేది కాదు, మతానికి ఎలాంటి విలువ లేదు అని చెప్పారు. మతం ఓన్లీ వ్యక్తిగతం తప్ప సామాజికం కాదని నిరూపించారు. సో ఇది ఇండియా మొత్తం వస్తే అప్పుడు భారతీయ ముస్లిము ప్రపంచ దేశాల ముస్లింలకు ఆదర్శవంతుడు అవుతాడు. ఇది కావాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కొరకు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.